భారత్ పట్ల పొరుగు దేశాలైన చైనా, పాక్ల కుట్రల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతోంది. ఓవైపు భారత్తో శాంతిని, సత్సంబంధాలను కోరుకుంటున్నామని చెప్పే పాక్, చైనాలు పరోక్షంగా మన దేశంతో గ్రే జోన్ యుద్ధం చేస్తున్నాయి. భారత్కు పక్కలో బల్లెం మాదిరిగా ఉన్న పాక్, చైనాలు గత కొంతకాలంగా ఎన్నో రకాల కుట్రలు, కుతంత్రాలు పన్నుతున్నాయి. భారత్తో ప్రత్యక్షంగా యుద్ధం చేయకుండా శత్రువును చికాకు పెట్టడం వంటి చవకైన పద్ధతితో దొంగ యుద్ధం చేస్తున్నాయి.
భారత్ పొరుగు దేశాలైన పాక్, చైనాల కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్ని కావు. సరిహద్దుల్లో భారత్తో నిత్యం కయ్యానికి కాలుదువ్వడం ఈ రెండు దేశాల నైజం. కశ్మీర్లోని భూభాగాలను ఆక్రమించే యత్నం చేయడం, ఉగ్రవాదులను ఉసిగొల్పడం పాక్కు అలవాటు. మరోవైపు సరిహద్దుల్లో భారత సైన్యంతో తరచుగా ఘర్షణలకు దిగడం డ్రాగన్ కంట్రీ వక్రబుద్ధికి నిదర్శనం. భారత్కు పక్కలో బళ్ళెం మాదిరిగా ఉన్న పాక్, చైనాలు గత కొంతకాలంగా ఎన్నో రకాల కుట్రలు, కుతంత్రాలు పన్నుతున్నాయి. గత కొంతకాలంగా చైనా కవ్వింపులను ఆపడం లేదు. తాజాగా లదాఖ్ భూభాగంలో కౌంటీలను ఏర్పాటు చేస్తోంది చైనా. ఇలాంటి దురాక్రమణను సహించబోమని భారత్ ఇప్పటికే వార్నింగ్ ఇచ్చింది. ఓవైపు భారత్తో సరిహద్దు వివాద పరిష్కారానికి చర్చలు కొనసాగిస్తుండగానే మరోవైపు కౌంటీల పేరుతో అక్రమ నిర్మాణాలు చేపడుతూ భారత్ భూభాగాలను ఆక్రమించడం వంటి దుశ్చర్యలకు పాల్పడుతోంది చైనా. సాధారణంగా ఎవరైనా ప్రత్యర్థులతో నేరుగా యుద్ధానికి దిగుతారు. కానీ చైనా మాత్రం భారత్తో ప్రత్యక్ష యుద్ధం కోరుకోవడం లేదు. ఒకవేళ భారత్తో నేరుగా యుద్ధం చేస్తే భారీ మూల్యం తప్పదని చైనా కూడా తెలుసు. అందుకే భారత్తో పరోక్ష యుద్ధం చేస్తోంది డ్రాగన్ కంట్రీ. శత్రువును చికాకు పెట్టడం చవకైన పద్ధతి. ఈ దొంగ పద్ధతిని ఎంచుకున్న చైనా భారత్తో గిల్లి గజ్జాలను కొనసాగిస్తోంది. సంప్రదాయ యుద్ధానికి శాంతికి మధ్య జరిగే అనిశ్చిత సమరాన్ని గ్రే జోన్ యుద్ధంగా చెబుతారు. మన దేశంతో ప్రస్తుతం చైనా, pakistan సాగిస్తున్నది గ్రే జోన్ యుద్ధమే. ఈ గ్రే జోన్ యుద్ధం నిర్దిష్ట ప్రదేశంలో కానీ ఫలానా సమయంలో కానీ జరగదు. అది సుదీర్ఘ కాలం పాటు అనేక ప్రదేశాల్లో కొనసాగుతోంది. ప్రత్యక్ష యుద్ధానికి నేరుగా దిగకుండా ప్రత్యర్థి బలాబలాలను అంచనా వేసుకుంటూ పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకోవడం, స్వప్రయోజనాలను నెరవేర్చుకోవడం ఈ యుద్ధం యొక్క లక్ష్యం. ఓవైపు ప్రత్యర్థికి కొద్ది కొద్దిగా నష్టం చేకూర్చుతూనే మరోవైపు శత్రుదేశ బలహీనతలను తెలుసుకుని తదనుగుణంగా పరిస్థితులను మలుచుకోవడం ఈ యుద్ధం ప్రత్యేకత. అందుకే భారత్తో పాక్, చైనాలో కొంతకాలంగా గ్రేజోన్ యుద్ధాన్ని చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ కూడా వాటి కుట్రలు, కుతంత్రాలను ధీటుగా తిప్పికొట్టాల్సిన అవసరం కనిపిస్తోంది.
భారత్తో పైకి సఖ్యతగా ఉన్నట్లు చెబుతూనే చైనా తనదైన వ్యూహం అమలు చేస్తోంది. భారత్ భూటాన్ సరిహద్దుల్లో కొంత భూభాగాన్ని ఆక్రమించుకోవడం, అవి తనవేనని దబాయించడం చైనా వ్యూహంగా చెప్పవచ్చును. భారత్, అమెరికా సహా పలు యూరప్ దేశాలపై చైనా సైబర్ యుద్ధం సాగిస్తోంది. ఆయా దేశాల్లో సామాజిక మాధ్యమాల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తోంది. ముఖ్యంగా మన దేశంలోని విద్యుత్, రేవులు, ఆసుపత్రులు, రక్షణ సంస్థలను చైనా హ్యాక్ చేయడం సర్వసాధారణమైపోయింది. హిందూ మహాసముద్రంలోని చైనా చేపల ఓడలు భారత్ పైన అధునాతన ఆయుధాలతో నిఘా వేస్తుంటాయి. భారత సరిహద్దుల్లో గొర్రెల కాపరులను చైనా దళాలు తరచూ బెదిరిస్తున్నాయి. భారత్తో ఓవైపు సంఘర్షణ పరిస్థితులు సృష్టిస్తూనే శాంతి సయోధ్య మంత్రం జపిస్తోంది డ్రాగన్ కంట్రీ. యుద్ధకాలంలో శాంతిని, శాంతికాలంలో యుద్ధానికి సిద్ధమవ్వాలని సంజు సూక్తిని చైనా వంటపట్టించుకుంది. భారత్తో నేరుగా తలపడకుండా ఇలాంటి దొంగ యుద్ధాన్ని చేస్తోంది డ్రాగన్ కంట్రీ. ఒకవైపు చర్చలు జరుపుతూనే మరోవైపు డ్రాగన్ కంట్రీ తన కుయుక్తులను ప్రదర్శిస్తోంది. తాజాగా మరోసారి కవ్వింపులకు పాల్పడింది. లదాఖ్ భూభాగంలోని కొన్ని ప్రాంతాల్లో కౌంటీలను ఏర్పాటు చేస్తోంది. ఈ విషయంపై స్పందించిన విదేశాంగ మంత్రి జయశంకర్ భారత భూభాగాలను ఆక్రమించడాన్ని తాము ఎన్నటికీ అంగీకరించబోమని స్పష్టం చేశారు. రాబోయే కాలంలోనూ రెండు దేశాల మధ్య కొన్ని సమస్యలు ఉంటాయని జయశంకర్ అంచనా వేశారు. అయితే వాటిని పరిష్కరించే మార్గాలు కూడా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఇక సరిహద్దుల్లో సహకారం పునరుద్ధరణ, సమర్థ నిర్వహణ, నదుల సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం, కైలాస్ మానస సరోవర్ యాత్ర వంటి అంశాలపై భారత్, చైనా ఇటీవల బీజింగ్లో చర్చించాయి. ఏదేమైనా భారత్ చైనాల మధ్య శాంతి చర్చలు జరుగుతున్నప్పటికీ చైనా కుట్రల కారణంగా రెండు దేశాల మధ్య సమస్యలు ఉంటాయని జయశంకర్ చేసిన వ్యాఖ్యలను బట్టి ఇరు దేశాల సంబంధాలపై ఓ అంచనాకు రావచ్చు. మరోవైపు భారత్ పొరుగున ఉన్న pakistan కూడా మన దేశంపై పరోక్ష సమరం సాగిస్తోంది. భారత్ను ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా లష్కరే తోయిబా, జైషే మహ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ వంటి ఉగ్రమూకలను మన దేశంపైకి పదే పదే ఉసుగొల్పుతోంది pakistan. సైబర్ దాడులు, అంతర్జాతీయ వేదికలపై విమర్శలతో భారత్ మీద కాలుదువ్వుతోంది. ఉగ్రదాడులను, కశ్మీరీ వేర్పాటువాదాన్ని ప్రోత్సహించడం ద్వారా భారత ఆర్థిక అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించకుండా అడ్డుపడ్డం pakistan వ్యూహం. చైనాకు కావాల్సింది కూడా అదే. అందుకే ఇస్లామాబాద్కు డ్రాగన్ పూర్తి అండదండలు అందిస్తోంది. భారత్లోని ప్రజాస్వామిక నిర్మాణం, భిన్నత్వంతో కూడిన సమాజం, దౌత్య వైఖరి వంటి గ్రేజోన్ యుద్ధరీతికి సానుకూలతను కల్పిస్తున్నాయి. శాంతికి ప్రాధాన్యమిచ్చే భారత వైఖరిని ప్రత్యర్థులు దుర్వినియోగం చేస్తూ మన దేశంతో దొంగ యుద్ధానికి పాల్పడుతున్నారు. దీంతో చైనా, పాకిస్తాన్ల తప్పుడు సమాచార ప్రచారానికి, సైబర్ దాడులకు భారత్ లక్ష్యంగా మారుతోంది. ఇలాంటి కుటిల వ్యూహాన్ని ఎదుర్కోవాలంటే భారత్ తన సైబర్ గూఢచారి వ్యవస్థలను బలోపేతం చేసుకోవాల్సి ఉంటుంది. చురుకైన సైనిక దౌత్య వ్యూహాలకు పదును పెట్టాలని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
భారత్ పట్ల పాక్ చైనాల వైఖరి ఒకే విధంగా ఉంటుందనడంలో సందేహం లేదు. భారత్తో ప్రత్యక్ష యుద్ధం చేయకుండా గ్రే జోన్ యుద్ధం చేస్తూ మన దేశ భూభాగాలను ఆక్రమించుకోవడం, బలహీనతలను తెలుసుకొని కుట్రలకు పాల్పడడం వంటివి చేస్తున్నాయి పాక్ చైనాలు. ఇలాంటి పరిస్థితుల్లో శత్రు దేశాల కుట్రలను భారత్ ధీటుగా తిప్పికొట్టాల్సిందేననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.